దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమని ఆశించాడు. ఆయన సామర్థ్యం ఇచ్చాడు, కృపనిచ్చాడు, మనల్ని బలపరుస్తున్నాడు. నిర్గమకాండం 40 అధ్యాయం 34 వచనం, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుడు మన హృదయాల్ని నింపాలి అని ఆశపడుతున్నాడు. ఆయన వైపు మనం తిరుగుదామా? సమయం ఇద్దామా? దేవుడి సన్నిధిని ఆధారం చేసుకుందామా? ఈ భారమంతా యేసుక్రీస్తు మీద మోపుదామా? ప్రతి అవసరము తీరుస్తాడని నమ్ముదామా? అలాగైతే పాపిష్టిమైన జీవితాన్ని వదులుకుని దేవా నీకు స్తోత్రం అని దేవుడి వైపు తిరిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని పట్టుకుంటాడు. జయ జీవితం జీవించాలని ఆయన ఆశిస్తున్న ఆశయాల్ని నెరవేర్చాలని, ఆత్మీయ పోరాటం పోరాడాలని మీకు తపన ఉన్నట్లయితే, నీతియుక్తమైన బలులు మీరు అర్పించినట్లయితే యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుని వాక్యంతో మీరు నింపబడతారంతే. మీ యొక్క ప్రాకారాలు కట్టబడతాయి, కంచె వేయబడతాయి. నిరంతరము దేవుని ఆదరణ పొందుకుని ఎప్పటికీ మిమ్మల్ని ఎవ్వరు ముట్టకుండా దేవుడి శక్తితో మిమ్మల్ని నింపుతాడు. ఆదరణను అనుభవించాలి అని మీరు అనుకుంటే ఆయన ఖచ్చితంగా మీ హృదయాలు నింపుతాడు. ఆయన్ని వినయంగా అడుగుదామా? శ్రమల్లో ఆయన్ని అడుగుదామా? కష్టాలు వచ్చినప్పుడు అడుగుదామా?